జవహర్‌నగర్ సాకేత్ కాలనీలో శుక్రవారం రాత్రి జరిగిన దారుణ ఘటన ప్రాంతమంతా కలకలం రేపింది. స్థానిక రియల్టర్ వెంకటరత్నంను గుర్తు తెలియని వ్యక్తులు బైక్ పై వెంబడించి కిరాతకంగా హత్య చేశారు. పోలీసుల సమాచారం ప్రకారం వెంటపడి వచ్చిన దుండగులు ముందుగా వేట కత్తితో దాడి చేశారు. తర్వాత తమ వెంట తెచ్చుకున్న రివాల్వర్తో కాల్పులు జరిపారు. తుపాకీ శబ్దాలు వినిపించడంతో కాలనీ ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. రక్తపు మడుగులో పడిపోయిన వెంకటరత్నం అక్కడికక్కడే మృతి చెందారు. దాడి చేసిన వారు మాత్రం కొద్ది క్షణాల్లోనే బైక్ పై దూరమైపోయారు. సమాచారం అందుకున్న జవహర్‌నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఒక బుల్లెట్ ను స్వాధీనం చేసుకున్నారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. కేసు దిశ ఈ హత్య పక్కా ప్రణాళికతో జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వివాదాలు, ఆర్థిక లావాదేవీలు లేదా పాత కక్షల కారణమే ఉండవచ్చునని అనుమానిస్తున్నారు. ఇంకా ఒక కీలక అంశం ఏమిటంటే మృతుడు వెంకటరత్నంకు కూడా గతంలో నేర చరిత్ర ఉన్నట్లు సమాచారం. జంట హత్యల కేసులో అతను నిందితుడిగా ఉన్నట్లు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. సీసీటీవీ ఫుటేజ్, మొబైల్ టవర్ల లొకేషన్లు, స్నేహితుల లింక్స్, మొత్తం దర్యాప్తు పలు కోణాల్లో జరుగుతోంది. జవహర్‌నగర్లో ఈ హత్య ఇటీవల నగరంలో పెరుగుతున్న గ్యాంగ్ అండ్ రియాలిటీ కక్షలపై మళ్లీ ఆందోళన రేపుతోంది.